అమ్మ అమ్మకు ఎవరు నమ్ముకుంటారో అలా కోరిక కంపల్సరీ అవుతుంది. అమ్మ ఏం ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఏం లేదు, భూమి పుట్టిన సంది అమ్మ ఉన్నది. ఇప్పుడు ఈ పని ఏమో ఇట్లా మనము చేసినాం అనుకో, దేవతకు నమ్ముకొని చేస్తున్నాము, నమ్ముకున్న మాట కంపల్సరీ అయిపోతున్నది. ఇప్పుడు
ఈ ఆలయం ఎప్పటి నుంచి వెలుగులోకి వచ్చిందమ్మా?
ఇది ఇది అప్పుడు మన తాతలు ముని తాతలు అప్పుడు ఏ పని చేసినా, కళ్ళం చేసినా, ఏది చేనుకాడ పని చేసినా, బావి కొట్టినా, పెండ్లి చేసినా అప్పుడప్పుడు మొక్కిపోతుండ్రి. ఇప్పుడైతే నేను వచ్చిన సంధి అయితే ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై అంతే. అప్పుడు సంధి నడుస్తూనే ఉన్నది.
ఇక్కడ ఎలాంటి ఆచార సాంప్రదాయాలతో పూజలు నిర్వహిస్తారు?
పూజలు అంటే ఇప్పుడు పొద్దున వచ్చి ఇట్లనే అడుగుతారు అనుకో, అనుకున్న కోరిక ఇది కావాలి అమ్మా అది కావాలి అంటే అనుకున్న కోరిక అయితే కంపల్సరీ అవుతున్నది అనుకో. ఇప్పుడు నువ్వు ఈ పని కావాలి అమ్మా అంటే ఆ పని కంపల్సరీ అవుతున్నది. అమ్మకు ఎవ్వరు నమ్ముకుంటారో వాళ్ళు మంచిగా అవుతున్నారు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారమ్మా భక్తులు?
ఇది ఆ చుట్టూ ఏరియా హైదరాబాదు, సంగారెడ్డి, జహీరాబాదు, ఇక్కడ శంకర్పల్లి, ఇక్కడ తాండూరు, వికారాబాద్ ఏరియా మొత్తం వస్తారు,
ఇక్కడ ఉత్సవాలు, జాతరలు ఏమైనా నిర్వహిస్తారు?
చేస్తారు బేట. జాతర అంటే ఇప్పుడు మొలకల పున్నానికి అవుతుంది, మే నెల
మే నెల.
అప్పుడు అవుతుంది. చేసేటోళ్ళు చేస్తారు బేట. అండ్ ఇక నీకు మంచిగా అనుకో, అమ్మకు నీవే మంచిగా చేస్తావు, అట్లా ఉంటుంది అనుకో. సరే బేట.